పాన్ ఇండియా లెవెల్లో బంగారు బాతులంటే ఒకటి రెబల్ స్టార్, రెండు మ్యాన్ ఆఫ్ మాసెస్, మూడు ఐకాన్ స్టార్. అది కూడా పుష్ప టూ అఫీషియల్ వసూళ్ల మీద వస్తున్న కామెంట్లను పక్కన పెడితేనే. అయితే ఈ డిస్కషన్ కి కారణం వెయ్యి కోట్లు లేదంటే పాన్ ఇండియా హిట్లకు కారణమయ్యే హీరోల క్రేజ్ ని పిండేసుకుంటే పర్లేదు, కానీ వాళ్ల పీక పిసికేసే ప్రయత్నం మీదే ఘాటైన కామెంట్లు పెరిగాయి. బంగారు గుడ్డు పెడుతోందని బాతును కోసేస్తే గుడ్డు ఉండదు, బాతు మిగలదు. ఈ సామెత ఇప్పుడే వాడడానికి రీజన్ దారి తప్పుతున్న పాన్ ఇండియా డైరెక్టర్ల విజన్. రెబల్ స్టార్ ఎంతగా డైరెక్టర్స్ ని నమ్మితే ఏదైనా చేయడానికి సిద్ధపడతాడని తనతో అవసరం లేని రిస్కులు చేయిస్తున్నారు. రియాలిటీ పిచ్చితో రిస్క్ లోకి రెబల్ స్టార్ కెరీర్ ని నెట్టేస్తున్నారు. ఇంతకీ ఏం జరిగింది? ఎందుకు రెబల్ స్టార్ తో దర్శకులు గేమ్స్ ఆడుతున్నారన్న కామెంట్లు పెరిగాయి. Have a look.
Rebel star ప్రభాస్కి ఫౌజీ సెట్లో గాయాలయ్యాయన్న వార్తలొచ్చాక ఫ్యాన్స్లో కంగారు పెరగొచ్చు. కానీ ఇప్పుడు అదే ఫ్యాన్స్తో పాటు కామన్ ఆడియన్స్ కూడా కంగారు కంటే కోపం పెరిగిపోతోంది. దర్శకుల అతి వల్ల రెబల్ స్టార్ కెరీర్ రిస్క్లో పడేస్తున్నారా అంటూ ఓ భారీ చర్చ షురూ అయింది. ఫౌజీ మూవీ వరల్డ్ వార్ బ్యాక్డ్రాప్లో ఓ ఇండియన్ సోల్జర్ లవ్ స్టోరీని చూపించే ప్రయత్నం చేస్తున్నాడు డైరెక్టర్ హను రాఘవపూడి. ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదు. సీతారామం చూసిన జనానికి మళ్ళీ అలాంటిది లేదంటే అంతకంటే గొప్ప ప్రయత్నం ప్రభాస్తో చేస్తే సంతోషమే. కానీ అసలు సమస్య డైరెక్టర్గా సీతారామం మూవీతో పేరొచ్చింది. రెబల్ స్టార్ ప్రభాస్తో ప్రయోగం చేసే ఛాన్స్ కూడా దొరికింది. అయితే ఇక తగ్గేదే లేదన్నట్టు ఫౌజీ మూవీని రియల్ లొకేషన్స్తో షూట్ చేసే పని చేశాడు హను రాఘవపూడి. అదే కొంప ముంచే నిర్ణయం అంటున్నారు. దానికి కారణం కోల్కతాలోని కొండ ప్రాంతాలు, నదీ లోయల్లో కొన్ని సీన్లు తీయాలనుకున్నారట. ఆ విషయంలో ఓ సీన్ తీసే ప్రాసెస్లో ప్రభాస్ యాంకిల్కి గాయాలయ్యాయి. చీలమండలకి గాయాలవ్వడంతో జపాన్లో కల్కి రిలీజ్ ప్రమోషన్కు తాను వెళ్లడమే కాదు, ఫౌజీ షూటింగ్ కూడా క్యాన్సిల్ అయింది. మళ్ళీ జనవరి వరకు ప్రభాస్ రెస్ట్ తీసుకుంటాట. ఆ తర్వాతే the Raja Saab pending షూటింగ్తో పాటు ఫౌజీ షూటింగ్లో జాయిన్ అవుతాట. ఎంతగా ప్రభాస్ దర్శకుల మాట వింటాడని, నమ్మితే ఎంత దూరమైనా వెళతాడని ఇలా తనతో అనవసరపు రిస్కులు చేయించడం నిజంగా వృధా ప్రయాసే. రామోజీ ఫిల్మ్ సిటీలో ప్రీ ఇండిపెండెన్స్ని తలపించే సెట్ ఒకటి వేశారు. అక్కడే చాలా సీన్స్ కూడా ప్లాన్ చేశారు. అలాంటిది సడన్గా ఎందుకిలా రియల్ లొకేషన్స్లో, అది కూడా కొండలు, కోనలు, గుట్టలు, లోయల్లో షూటింగ్ అంటే అక్కడ ఏమాత్రం హీరోకి ఇబ్బంది ఎదురైనా తన కెరీర్కి నష్టం. తన మూవీలో షూటింగ్ ఆగిపోతే వేల కోట్ల బిజినెస్ డ్యామేజ్ అవుతుంది. ఏదేమైనా ఫౌజీలో యాక్సిడెంట్ వల్ల ప్రభాస్ ప్రస్తుతానికి రెస్ట్ మోడ్లో ఉన్నాడు. ఇది రెబల్ ఫ్యాన్స్ని కంగారు పెట్టే న్యూస్ అయినా the Raja Saab తాలూకు టీజర్ క్రిస్మస్కి రాబోతుండడం మాత్రం కొంతవరకు గుడ్ న్యూసే.